KBR news కి స్వాగతం.
కర్నూలు జిల్లా ఆదోని మండలం ఆదోని పట్టణం నందు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ, మాట తప్పిన కూటమి ప్రభుత్వం, అబద్ధాలు చెప్పుకొని తిరిగే ముఖ్యమంత్రి, సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలను తుంగలోకి తొక్కిన కూటమి ప్రభుత్వం చరిత్ర అంటే మాజీ ముఖ్యమంత్రి వర్యులు తారక రామారావు వారిదే. ఆయన ఉన్నప్పుడు ప్రజలకు నిజమైన పరిపాలన అందించారు. సూపర్ సిక్స్ పథకాలు పేరు చెప్పుకొని ప్రజలను మోసం చేసి ప్రభుత్వం వచ్చి 8 నెలలు అయినా సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలను ఎగ్గొట్టిన కూటమి ప్రభుత్వం అని కూటమి ప్రభుత్వంపై నిప్పులు చెరిగిన మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి. ఈ కార్యక్రమంలో డాక్టర్ ఎమ్మెల్సీ మధుసూదన్, అదోని గౌరవ పట్టణ అధ్యక్షుడు చంద్రకాంత్ రెడ్డి, అదోని పట్టణ ప్రచార అధ్యక్షుడు పరిగెల నారాయణ, సీనియర్ వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పెంచుకుంటే పోయినాడు. ఆయనకు తెలుసు, ఇది చంద్రబాబు నాయుడు గారికి బాగా తెలుసు. ఎందుకంటే ఇవి ఇచ్చే పరిస్థితి లేదు అని ఎలక్షన్ ముందే ఆ మాట అన్నాడు ఆయన. ఎవరితోనో మాట్లాడుతూ అది బయట వైరల్ కూడా అయింది. యా సూపర్ సిక్స్ లా గీపర్ సిక్స్ లా అన్న పరిస్థితి కూడా అది మీడియాలో రావడం జరిగింది. అయినా జనాలకి అది అర్థం కాలే. ఏదైనా కూడా ప్రజలు జల్దీ నమ్ముతారు. ఒకటి ఆలోచన చేసుకోవాలి జనాలు కూడా, ఎప్పుడన్నా కూడా ప్రజలంతా కూడా గమనించాలి. నీతి నిజాయితీ అనేది రామారావు గారితోనే పోయింది. అది రామారావు ఎప్పుడైతే పార్టీ పెట్టి పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రామారావు వెన్నుపోటు పొడిచినాడో ఆ రోజుతోనే సమాప్తం అయిపోయింది. ఏమి కూడా ఏ ఒక్కటి కూడా ఇచ్చే పరిస్థితి లేకోకుండా ఉంటుందని చెప్పేసి తెలుసుకోలేకపోయినారు ప్రజలంతా కూడా. ఏదున్నా మా ధర్మం ఇది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీని ఇవ్వలేని పరిస్థితి మీరు అర్థం చేసుకోండి అని అన్నది ఒకటి, మళ్ళీ దాదాపు 1,00,000 కోట్ల పైనే అప్పు చేసింది ఒకటి. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజుల్లోన ఉన్న బడ్జెట్లోనే ఎంత ఆదాయం ఉందని చెప్పేసి ఆదాయాలన్నీ ఎంత వస్తాయో తెలుసుకున్న తర్వాత ఏదున్నా కూడా ఇవ్వగలమా లేదా హామీలు అని చెప్పేసి ఆలోచన చేశాడు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు. మరి అదే చంద్రబాబు నాయుడు గారు అదే బడ్జెట్ అప్పుడు కూడా అదే బడ్జెట్లోనే 4 లక్షల కోట్లు వచ్చి 4 లక్షల కోట్ల చిల్లర అప్పు చేసే పరిస్థితి కూడా ఉంది. మరి ఎవరికి ఏమి ఇచ్చిందా, ఏమి ప్రజలకు ఏమి ఇచ్చిందిలే, రైతులకు ఇచ్చిందిలే, నిరుద్యోగ భృతి అన్న మాట కూడా ఆ రోజులో ఏం చేయలే, రుణమాఫీలు ఏం చేయలే, ఏదున్నా ఏమి చేయకపోయినా కూడా 4 లక్షల కోట్ల చిల్లర అప్పు చేసిన పరిస్థితి ఉంది. మరి అదే జగన్మోహన్ రెడ్డి ఇదే బడ్జెట్తోనే అన్ని హామీలు ఇస్తూ ఆయన కింద తక్కువ అప్పు చేసిన పరిస్థితి ఉంది.
అనవసరంగా ఆ రోజు ఏం చెప్పినా అంటే 14 లక్షల కోట్లు అప్పు ఉందని చెప్పేసి చంద్రబాబు నాయుడు ప్రచారం చేసిన పరిస్థితి ఉంది. అదంతా సెంట్రల్ కూడా అంత లేదని చెప్పేసి ఉన్నది ఉన్నట్లుగా నీకన్నా తక్కువ అప్పు చేసినా అని చెప్పేసి కూడా సెంట్రల్ గవర్నమెంట్లో మా ఫైనాన్స్ మంత్రి చెప్పడం జరిగింది. మళ్ళీ ఇన్ని రకాలుగా ఈరోజు అబద్ధాలు చెప్పి ఇట్లా అబద్ధాలు చెప్పుకుంటూనే ప్రజలు ఇట్లా జగన్మోహన్ రెడ్డి మీద మళ్ళా నిందలేస్తూ జగన్మోహన్ రెడ్డి చేసినప్పుడు కట్టల్లా కాబట్టే నేను ఇవ్వలేను అని చెప్పే పరిస్థితి తీసుకొని వస్తా ఉన్నాను మెల్లగా. ఎందుకంటే ప్రజలు నమ్ముతారని చెప్పేసి చంద్రబాబు నాయుడు బాగా తెలుసు. ఎక్కడికి పోయినా ఈ ప్రభుత్వం వచ్చి 8 నెలలు కాబోతా ఉంది, మళ్ళీ ఏదైనా ఒక స్కీము ఇవ్వలే, అభివృద్ధి కూడా ఎలాంటి ఇప్పుడు మన ఆదోళనలో చూస్తే ఇంకా రోడ్డు కూడా సరిగా వేయలే. ఈ సమస్యలు ఆదోళన విషయాన్ని చెప్తున్నాను, మిగతా చోట్ల ఎట్లుందో మనకు తెలియదు. ఏదున్నా చంద్రబాబు నాయుడు వస్తే ఏదన్నా మనం డెవలప్ చేస్తాడేమో, ఏదో రకంగా వనరులు చేకూర్చుకొని మళ్ళీ ఇదేమన్నా ఇస్తాడేమో అని ఆలోచన చేశారు ప్రజలంతా కూడా. నేను వనరులు చేకూర్చుకుంటానని చెప్పేసి అంటే ఎట్లా మేము కూడా ఆలోచన చేయాలి ఏం విధంగా చేస్తానని చెప్పేసి. మళ్ళీ 15,500 కోట్లు భారం వేసినారు ప్రజల మీద. కరెంట్ ఛార్జీ పెంచనన్నాడు. ఏ రకంగా కూడా ఆయన ఇప్పుడు ఇచ్చిన హామీలే మర్చిపోయి కరెంట్ ఛార్జీలు పెంచనని చెప్పేసి మళ్ళా పెంచి 15,000 కోట్లు 500 భారం వేసి మళ్ళీ ఈరోజు నిన్న ఓపెన్గా చెప్పేసి నేను ఇవ్వలేను, మీరందరూ అర్థం చేసుకోవాల్సి ఉందే, నాతో కాదు అని చెప్పే పరిస్థితి చేశానంటే మనకి ప్రజలకు అర్థమయ్యేదాదో లేదో మనకు తెలియదు. కాదు, మా బాధ్యతగా మా పార్టీ పరంగా మా జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా అభివృద్ధి చేశాడు ఆ రోజుల్లో, మళ్ళీ ఇంతవరకు ఏం చేయలేదని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. అదే కాకుండా జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ ఇస్తూ మామూలుగా మెడికల్ కాలేజ్ 17 తెచ్చినాడు రాష్ట్రంలో. ఇంతవరకు ఇన్నేళ్లలో 17 కోట్లు 17 మెడికల్ కాలేజ్ తెచ్చిన వాళ్ళు లేరు ఇన్నేళ్ల ప్రభుత్వాల్లో. మళ్ళీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి 17 మెడికల్ కాలేజ్ తెచ్చి విద్యార్థులను ఆలోచించి మెడికల్ కాలేజ్ తెచ్చిన విషయం ఒకటి. తర్వాత నాడు నేడు కింద కూడా స్కూళ్ళు కానీ హాస్పిటల్ కానీ ఈ స్కీములు కానీ ఇచ్చిండే పరిస్థితి ఒకటి. అభివృద్ధి లేదు అభివృద్ధి లేదు అంటారు. ఎంతసేపు ఉన్నా ఆయన ఆలోచనతోన ఇవన్నీ ఇంపార్టెంట్ అని చెప్పేసి ప్రజలకి ఇంపార్టెంట్ అని చెప్పేసి ఉద్దేశంతోనే ఆయన ఇవన్నీ కూడా నాడు నేడు కింద స్కూల్ కానీ హాస్పిటల్ కానీ చేసిన పరిస్థితి ఒకటి. తర్వాత మన మన ఆ సైడ్ అంతా కూడా ఆయన ఇవి డెవలప్మెంట్ చేసినాడు. ఏమేమి ఓడరేవులు, కోట్లు దాదాపు.